ఈరోజు అయ్యప్ప దేవాలయంలో Subramanya sashti పూజ సందర్భంగా భక్తులందరూ రాహుకేతుల పూజలు చేసుకుంటున్నారు. శని నివారణ దోషణ పోతే మళ్ళీ పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అయ్యేటందుకు, ఇంకా పోతే పెళ్లి కాని వాళ్ళకు వివాహం అయ్యడానికి దీనికి పనిచేస్తుంది ఈ పూజ అనేది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం అయ్యప్ప స్వామి టెంపుల్ ముందైతే ఉన్నాము. ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, వేములవాడకు చాలామంది భక్తులు వస్తుంటారు.
వేములవాడకు వచ్చే అయ్యప్ప స్వాములు వారికి ఇక్కడ ఉచిత అన్నదానం మధ్యాహ్నం మీకు ఎక్కడ ఉంటుందో తెలియకపోతే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి.
వాళ్ళందరికీ ఉచిత భోజనం ఇక్కడ ఉంటుంది ప్రతిరోజు. చూడండి,
అయితే ఇది మన బస్టాండ్ నుండి సిరిసిల్ల వెళ్ళే రూట్లో అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే ఉంటుంది.
అయ్యప్ప స్వామి దేవాలయ వ్యవస్థాపక అధ్యక్షులు కొండ దేవయ్య గారు.
ఇక్కడ ప్రతిరోజు మధ్యాహ్నం అయ్యప్ప స్వాములకు ఉచిత భోజనం కలదు.
ప్రతిరోజు అన్నదానం ఉంటుందండి ఇక్కడ. చూడండి, వేములవాడకు వచ్చే అయ్యప్ప స్వామి భక్తులు ఈ వీడియో చూసి టెంపుల్ లోపలికైతే వెళ్ళిపోదాం. ఇప్పుడు గమనించండి, ప్రతి ఒక్కళ్ళు కూడా అయ్యప్ప స్వామి టెంపుల్కి వచ్చి ఇక్కడ మధ్యాహ్నం వరకు ఉచిత భోజనం అయితే ఉంటుంది. పూజ ఏం పూజ జరుగుతుంది స్వామి? స్వామి Subrahmanya Swamy షష్ఠి.
Subramanya sashti.
Okay okay.
ఈరోజు అయ్యప్ప దేవాలయంలో Subramanya sashti పూజ సందర్భంగా భక్తులందరూ రాహుకేతుల పూజలు చేసుకుంటున్నారు. శని నివారణ దోషణ పోతే మళ్ళీ పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అయ్యేటందుకు, ఇంకా పోతే పెళ్లి కాని వాళ్ళకు వివాహం అయ్యడానికి దీనికి పనిచేస్తుంది ఈ పూజ అనేది.
అయితే మనం అనుకోకుండా వచ్చినాం. ఇక్కడైతే Subramanya sashti పూజ అయితే రాహుకేతు సంబంధించిన పూజ అయితే జరుగుతుందంట. అనుకోకుండా మనం రావడం జరిగింది. ఓకే. నాగస్వామి, ఓ నాగస్వామి, ఇక్కడ ఇక్కడ ఇక్కడ, ఓ నాగస్వామి.